ఎక్కడి నుంచి వస్తారు? మీ పేరు ఏం పేరు?
నా పేరు నరేష్ అన్న, నాది చారగొండ మండల్, అచ్చంపేట తాలూకా.
ఓ అచ్చంపేట అంటే రేవంత్ రెడ్డి దగ్గరనే, కొండారెడ్డిపల్లి.
రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి వంగూరు మండలే నాది కూడా. రేవంత్ రెడ్డి గారు 2006 నుంచి ఏ విధంగా అంచెలంచెలు ఎదిగిరో కూడా తెలుసు.
ఆహా.
ఆ Congress ప్రభుత్వంలో అంటే 2014 కంటే ముందు పరిస్థితులు ఎట్లున్నాయో మనం ప్రత్యక్షంగా చూసినాం. ఆంధ్రలో ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మన జాబులు మనకు వస్తాయని మనం అనుకున్నాం. అప్పుడు ఏమైందంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో 50,000 ఉద్యోగాలు మేము టీచర్ జాబులు ఇస్తున్నాము, మీరు ప్రిపేర్ కండి, మీరు రాసుకోండి, జాబులు ఇస్తామంటే మేమేమన్నాం ఆ రోజు ఇదే కోదండరాం సారు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను రెచ్చగొట్టి మా రాష్ట్రం వచ్చిన తర్వాత మా ఉద్యోగాలు మేము సాధిస్తామని ఆ రోజు DSCని రాయనివ్వలేదు. ఆ తర్వాత 2014లో తెలంగాణ ఫార్మేషన్ జరిగింది. అప్పటి నుండి 2018 వరకు పట్టుమని 10,000 ఉద్యోగాలు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ కేసీఆర్ కానీ వేయలేదు. 2017లో 8,000తోని అక్కడక్కడక్కడక్కడ 5-10 పోస్టులతోని ఒక నోటిఫికేషన్ వేసిండు. ఆ 2018 తర్వాత మళ్ళీ 2023 వరకు కూడా ఒక DSC లేదు. అయితే ఇదే ఈ Congress పార్టీ, ఇదే ఈ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఈ కోదండరాం కానీ లేకపోతే ఈ తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళందరూ ఏం చేసిరంటే సెప్టెంబర్, అక్టోబర్, ఆగస్టు ఆ టైంలో మీరంతా విద్యార్థులారా పుస్తకాలు పక్కకెట్టండి, నలుగురు ఉద్యోగాలు పోతే మీకు అందరికి ఉద్యోగాలు వస్తాయి.
ఎవరెవరు నలుగురు?
ఎవరెవరంటే KCR, KTR, Harish Rao, Kavitha, at the same time Santosh Kumar. వీళ్ళందరూ ఉద్యోగాలు కొడితే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, మీరందరూ పుస్తకాలు బంద్ చేసి ఊర్లలోకి వెళ్ళండి, ఊర్లలో క్యాంపెయినింగ్ చేయండి అని తీన్మార్ మల్లన్న శరణార్థి, అది అలా శరణార్థి లైవ్లో మేము విని మా పుస్తకాలను మూసేసి హైదరాబాద్ని వదిలిపెట్టి ఊర్లలో పోయినాం.
శరణార్థి.
ఊర్లలో పోతే నా పోలింగ్ బూత్ అన్న పచ్చి బీఆర్ఎస్, పచ్చి బీఆర్ఎస్. అల్టిమేట్గా లీడర్లు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, నా మండలం మొత్తము కంచుకోట బీఆర్ఎస్కు. అయినా మేము నిరుద్యోగులము, చదువుకున్న వాళ్ళం మాత్రమే కొట్లాడినాం. ఆ రోజు కొట్లాడి Congress ప్రభుత్వం వస్తే, అంటే ప్రభుత్వం పోయి ప్రభుత్వం మారితే మాకు ఉద్యోగాలు వస్తాయి, యువత చదువుకున్న వాళ్ళము మా ఉద్యోగాలు మేము చేసుకోవచ్చు అని మేము ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈ Congress ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చినాం. కేవలం 2% ఓట్లతో మాత్రమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం బయటపడింది. కేవలం 2%. అది కూడా ఎవరివి? 30 లక్షల మంది నిరుద్యోగులు, వాళ్ళ యొక్క పేరెంట్స్, ఒక తండ్రి తల్లి, అంటే ఒక్కడు 3-3 ఓట్లు వేసిండు. ఓట్లు వేయడం వల్ల ఈరోజు నువ్వు 94 లక్షల ఓట్లతో మాత్రమే బయటపడ్డావు. అదే విషయం నువ్వు కూడా చెప్పినావు, ఒక్కొక్క విద్యార్థి వాళ్ళ అమ్మది వాళ్ళ నాయన ఓట్లు వేపియండి, మీరు ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొడుతున్నారు, మన ప్రభుత్వం వస్తుంది, మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి డిసెంబర్ 7 రోజు ఎల్బీ నగర్ స్టేడియం సాక్షి ప్రమాణం చేస్తూ ఏమన్నాడంటే, నేను ఇక్కడ ప్రమాణం చేస్తున్నా, అక్కడ ప్రగతి భవన్ యొక్క కంచెలను తొలగిస్తాము అని అన్నాడు. కంచెలను తొలగిస్తాము అన్నటువంటి నువ్వు మొన్నటికి మొన్న టీజీపీఎస్సీ ముట్టడి చేసినప్పుడు అక్కడ మొత్తం బారికేడ్లతోని పోలీస్ బోర్డుతోని బందోబస్తుతోని అక్కడ అణచివేయాలని చూసినావు. ఇది తెలంగాణ గడ్డ. నీలాంటి నియంతలు ఎంతో మంది పోయారు. కేసీఆర్ లాంటి నియంతనే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు మట్టి కరిపించరు.
రైట్.
ఈరోజు కేసీఆర్ పోయి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు.
<laughs>
నిన్నొక నిరుద్యోగి కేసీఆర్ కాల్ చేస్తే నేను రాజకీయాల నుంచి దూరంగా ఉన్నా నాకేం తెలియదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడంట కేసీఆర్ చెప్తున్నాడంట.
కేసీఆరా?
మాకెక్కడ తెలిసిందంటే సోషల్ మీడియాలో ఆ విషయం తెలిసింది. కాబట్టి మేము ఏమో తప్పుకుంటుండని నిన్న ఒక కాల్ మాట్లాడినా ఒక వ్యక్తి మాకు చెప్పడం జరిగింది.
కేసీఆర్ ఇప్పుడు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాడు.
కాబట్టి మేము ఏమంటున్నామంటే నువ్వు కూడా మా నిరుద్యోగుల పునాదుల మీద ఏర్పడినటువంటి నీ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, నువ్వు మాకు అన్యాయం చేయొద్దు. మేమేమంటున్నామంటే ఈరోజు ఇచ్చినటువంటి పాత నోటిఫికేషన్లకే న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా పోస్టులు యాడ్ చేయండి. పోస్టులు యాడ్ చేసి ఒక్కొక్క రిక్రూట్మెంట్కు ఒక్కొక్క నోటిఫికేషన్కు 3-3 నెలల టైం ఇవ్వండి.
రైట్.
గ్రూప్ 1 అయిపోతుంది, గ్రూప్ 2 అయిపోతుంది, గ్రూప్ 3 అయిపోతుంది, DSC అయిపోతుంది. ఇవన్నీ నోటిఫికేషన్లకు 3-3 గ్యాప్లతోని నువ్వు 2000, 3000 మెగా DSC అని 25,000తోని మీరే చెప్పారు, మేము అడగలేదు, మీ దగ్గరికి మేము ఎవరైనా రాలేదు. అయినా కానీ 25,000 డిఎస్సితోని మీకు మెగా DSC వేస్తామని మీరు చెప్పారు.
Right.
చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు కూడా ప్రమోషన్లు కంప్లీట్ అయినాయి.
Okay.
పాఠశాలల్లో, స్కూళ్ళల్లో పిల్లలు, స్కూళ్ళల్లో టీచర్లు లేరు అని Chanagani Dayakar నిన్ను అంటున్నానా?
Right. <laughs>
ఏమంటున్నాడు అంటే మీ స్కూళ్ళల్లో పిల్లలు లేరు, స్కూళ్ళకు వెళ్ళండి అంటుండు. ఈ 11,000తో పాటు ఇంకా 15,000 ఖాళీలు ఉన్నాయి.
అవును.
మరి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో టీచర్లు వద్దా? ఒకటి. రెండో పాయింట్ ఏందన్నా అంటే ఇప్పుడు ఈ పాత నోటిఫికేషన్లను కాదని నువ్వు జాబ్ క్యాలెండర్ అంటున్నావు. మేము నిన్ను జాబ్ క్యాలెండర్ అడుగుతలేము. పాత నోటిఫికేషన్లకు పోస్టులు పెంచి అవి కంప్లీట్ అయిన తర్వాత ఇంకో 2 సంవత్సరాలు జాబ్ క్యాలెండర్ ఇయ్యి. అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే కొత్తగా ఫ్రెషర్స్ వస్తున్నారో వాళ్ళు రాసుకుంటారు.
రైట్.
కానీ మేము 10 సంవత్సరాలకి వెళ్ళి ఖాళీ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు నువ్వు రేవంత్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎవరెవరంటే మెయిన్గా రియాజ్, బల్మూరి వెంకట్, కోదండరాం సారు ఈ తెలంగాణలో అత్యంత మేధావి అని అంటుంటారు కదా, ఈ మేధావి ఎక్కడ పోయింది ఈరోజు?
ఉన్నాడు, తార్నాకలో వాడుకున్నాడు.
ఈరోజు ఆ రోజు ఎక్కడ ఏం జరిగినా కానీ కోదండరాం సార్ ముందు ఉండేటోడు ఈరోజు ఎటు పోయిండు? ఎవరు కమ్ముడు పోయినావు?
ఉన్నాడు.
నీ ఈ మధ్యలో సోషల్ మీడియాలో చూస్తున్నా కోదండరాం రెడ్డి నీకు మంత్రి పదవి ఇస్తారని నువ్వు బయటికి వెళ్తలేవు, విద్యాశాఖ మంత్రి కావాలంట.
విద్యాశాఖ మంత్రి కానట.
విద్యాశాఖ మంత్రి తీసుకో కానీ మరి నిరుద్యోగుల తరఫున పోరాడు, కొట్లాడు. సీఎం గారికి చెప్పండి. సీఎం గారికి వాస్తవాలు పోతలేవు, ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు తప్పుదారి పట్టిస్తున్నారు.
రైట్. మీరు అచ్చంపేట మరి ఎమ్మెల్యే ఎవరు?
అచ్చంపేట నాది, చారగొండ మండల్, ఎమ్మెల్యే గారు డాక్టర్ వంశీకృష్ణ.
మరి ఆ డాక్టర్ ఏం చేస్తుండే ఇప్పుడు?
నిన్న ఆల్రెడీ మా వాళ్ళు మొత్తం, నేను హైదరాబాద్ ఉన్నా కాకపోతే అచ్చంపేట లోకల్ ఉన్న వాళ్ళు మొత్తం రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు.
ఇచ్చిర్రా?
నిన్న ఆల్మోస్ట్ అందరు ఎమ్మెల్యేలను అందరు అభ్యర్థులు కలిసిర్రు.
ఆపరేషన్ చేసుకుంటున్నాడు పేషెంట్లకు. మరి ఆ డమ్మీలు
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా నిన్న ఒక కాల్లో దాదాపు 30 కాల్స్ మాట్లాడిన బాబు, ఎంతమంది చెప్తారు, ఎన్నిసార్లు చెప్తారు, మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా అన్నారు.
ఆయన ఫోన్ లేకుండా ఆయన పిఏ లేవట్టింది, పేరు అట్లా పెట్టిరు కానీ ఆయన పిఏ. ఇప్పుడు వాళ్ళు పెద్ద, ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చున్నారు వాళ్ళు.
ఎవరెస్ట్ శిఖరం మీద మేము కూర్చోబెట్టినాం, మేము దెబ్బలు తిన్నాము, కొట్లాడినాము, మేము కూర్చోబెడితే మీరు కూర్చున్నారు, సోకొక్కడిది.
మీరు కూర్చున్న సొమ్ము ఒక్కడిది, అత్త తొమ్ము అల్లుడు దానం చేసినట్టు అయిపోయింది.
కాబట్టి బిడ్డ గుర్తుపెట్టుకోరి, కేసీఆర్ లాంటి నియంత్రణ పోయిండు, మీరు మిమ్మల్ని గద్దెదించడము మాకు లెక్క కాదు.
పెద్ద లెక్క. రైట్.
వచ్చేది స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, మీకు ఓటు బ్యాంక్ ఆల్రెడీ లేదు. మీరు ఏమంటారు అంటే బల్బును చూసి, ఇది వాపును చూసి బల్బు అనుకుంటున్నారు, మీకు ఓటు బ్యాంక్ లేదు. మళ్ళీ నిరుద్యోగులు గ్రామాల మీదకి పోతే మీ సంగతి ఏందో తెలుస్తుంది.
మీరు మరి వాళ్ళని ఓడగొడతారు కానీ మళ్ళీ ఆయన వెంటనే కొనేసుకుంటాడు కదా సర్పంచ్లను, ఎమ్మెల్యేలను కొనుక్కున్నాడు, ఎమ్మెల్సీలను కొనుక్కున్నాడు, రేపు సర్పంచ్లను, ఎంపీటీసీలను, జడ్పీటీసీలను, జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు అందరినీ కొంటాడు. ఇప్పుడు 4 నెలలు 3 నెలలు ఇక ఆయన ఆడింది ఆట పాడింది పాట అని ఆయన అనుకుంటుండు. కానీ మనం వ్యూహం మార్చి ఈయన పదవి పోగొట్టాలని చెప్పి రాహుల్ గాంధీని సోనియా గాంధీని కలిసి దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ ఎక్కడ జరిగితే అక్కడ Congress వ్యతిరేకంగా పోతే ఎందుకు వచ్చిర్రా అంటే మాకు రేవంత్ రెడ్డి మోసం చేసిండు అని చెప్తే అప్పుడు సోనియా గాంధీ మొట్టికాయలు.